గంగ కోనసీమ దగ్గర్లోని ఓ టౌన్లో ఉండేది. సెలవులు వచ్చిన ప్రతిసారి దగ్గర్లో ఉండే అమ్మమ్మ గారి పల్లెటూరుకు వెళ్ళేది. అలా 10వ తరగతి చదువుతూ ఉన్న సమయంలో కూడా ఒక్కసారిగా ఆ ఊరికి వెళ్ళింది. అప్పుడు ఓ యువకుడు తనని ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడ్డాడు. జీవితానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలను తీసుకునే వయసు కాదు అని ప్రేమను తిరస్కరించింది. అయితే అతడు వెంట పడుతూనే ఉన్నాడు. అయితే గంగ 10వ తరగతి పూర్తి కాగానే పెళ్లికి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అప్పుడు తనని ప్రేమించిన యువకుడు వాళ్ళ ఇంట్లో తన ప్రేమ విషయం చెప్పి ఒప్పుకోకపోతే చచ్చిపోతా అని బెదిరించి గంగ వాళ్ళ పెద్దవాళ్లతో కూడా మాట్లాడి పెళ్లి చేసుకున్నాడు. అంతా బాగానే ఉంది. ఒక పాప కూడా పుట్టింది. పెళ్లికి ముందు అబ్బాయి ఆ అమ్మాయి ని ఎంత ప్రేమించాడో అంతకన్నా ఎక్కువ పెళ్లి అయ్యాక అమ్మాయిని ప్రేమించింది. పాపకి ఒక సంవత్సరం వయసు వచ్చిన తర్వాత గంగ మరోసారి తల్లి కాబోతుంది అని తెలిసింది. కుటుంబం పెరుగుతుందని సంబరపడ్డారు. కానీ అనుకోకుండా ఆమెకు అబార్షన్ అయ్యింది. భార్యాభర్తలు ఆ బాధని భరించలేక ఇద్దరు ఇంట్లోనే ఉంటూ బాధపడుతూ ఉన్నారు. అయితే ఒకరోజు అతని స్నేహితుడి ఇంటికి వచ్చి ఇద్దరు ఇలా ఉంటే ఎలా? నువ్వు బాధపడుతూ ఉంటే మా చెల్లిని ఎవరు ఓదారుస్తారు? పద అలా తినటానికి వెళ్ళి వద్దామని తనని ఏమైనా తినటానికి ఇంటికి తీసుకుని వద్దువు గాని అని చెప్పి ఆ యువకుడిని బయటికి తీసుకెళ్లాడు. కానీ అనుకోని విధంగా లారీ యాక్సిడెంట్ అయి ముగ్గురు మరణించారు. విషయం తెలిసిన ఆ అమ్మాయి తన భర్త లేడని తట్టుకోలేక కుంగిపోయింది. అంతేకాకుండా అత్తవారి ఇంటి సపోర్ట్ కూడా ఆమెకు దక్కలేదు. కేవలం మా కొడుకు కోసం నిన్ను కోడలిగా ఒప్పుకున్నాం. కానీ నిన్ను ఇప్పుడు కొడుకే లేడు అని గంగని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ప్రభుత్వం నుంచి వచ్చిన పరిహారం కూడా వాళ్లే తీసుకున్నారు. ఆ సమయంలో నా తల్లిదండ్రులు నన్ను అక్కున చేర్చుకున్నారు. కానీ నేను నా బాధ నుంచి బయటపడలేకపోయాను. ఒకే గదిలో నన్ను బంధించుకున్నాను. కానీ కొంతకాలానికి నా బిడ్డ ఆలోచన మొదలైంది. మా ఇద్దరి భవిష్యత్తు గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాను. పుట్టిన వాళ్ళ ఒప్పించి నర్సింగ్ చదివి ప్రస్తుతం ఓ ఉద్యోగం సాధించుకుంది. ప్రస్తుతం తన కాళ్ళ మీద తానే నిలబడి తన జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకొని సంతోషంగా జీవిస్తుంది గంగ. చిన్న చిన్న విషయాలకే ప్రాణం తీసుకోవాలనే ఈ సమాజం ఈమె ఈ జీవితానికి అందరికీ ఆదర్శంగా ఉంటుంది.